ముగ్గుల పోటీ ఇవన్నీ శ్రీ కవిత చాలా మంచిగా అంటే చాలా మంచిగా జరుగుతుంది.
కాలేజీలో ఈ ప్రోగ్రాం ఎలా జరుగుతుంది?
గర్ల్స్ అందరూ ట్రెడిషనల్ గా వచ్చారు, చాలా అందంగా ఉన్నారు అందరూ. అందరం ఎంజాయ్ చేస్తున్నాం బాగా చూసి.
ఓకే.
నిన్నటి నుంచి ఫుడ్ ఫెస్టివల్, ఇవాళ ముగ్గుల పోటీ, చాలా ఆనందంగా ఉంది, మంచిగా ఉన్నాం అందరం. బాబు నీ రియాక్షన్ బాబు.
కానీ చాలా ధన్యవాదములు.
Thank you principal madam గారు. ముగ్గులు మాత్రం చూస్తే చాలా ర్యాంప్ ఉంది. Thank you for giving this opportunity uncle and cameraman uncle, thanks.
Sankranti celebration జరుగుతున్నాయి. అందరూ చాలా మంచిగా పార్టిసిపేట్ చేస్తున్నారు.
మరి మీరు ముగ్గులు వేయట్లేదా? మీరు వేసారా?
మేము వేసినాం, వేసాం, వేసి వచ్చేసినాం. మా ఫ్రెండ్ కి హెల్ప్ చేసినాం.
ఓకే ఓకే.
చాలా బాగా చేస్తున్నారు. మేము చాలా ఎంజాయ్ చేస్తున్నాం. అందరూ చాలా ఎంజాయ్ చేస్తున్నారు.
సంక్రాంతి కార్యక్రమాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇక్కడ పిల్లలు చూస్తుంటే అందమైన ముగ్గులతోటి విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమం నడిపిస్తున్నారు. కాలేజీ ప్రిన్సిపాల్ గారు మన మధ్య ఉన్నారు. వారి మాటల్లో వివరాలు తెలుసుకుందాం. మేడం, ఈ కార్యక్రమం ఎలా చేస్తున్నారు?
ప్రతి సంవత్సరము మా Kavitha degree and PG college Gatte centre లో ప్రతి సంవత్సరము మన సాంప్రదాయాలను ప్రతిబింబించేలాగా ప్రతి కార్యక్రమము చేస్తాము. దానిలో భాగంగా సంక్రాంతి సంబరాలు చేస్తాము. మా పిల్లలందరూ చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసి మనకున్న సాంప్రదాయ సంస్కృతుల్ని తెలుసుకునేలాగా ఈ కలెక్ట్ చేస్తున్నాము, కండక్ట్ చేస్తున్నాము.
కవిత డిగ్రీ కాలేజీలో
ముగ్గుల పోటీ ఇవన్నీ
ఈ టీవీ వాళ్ళకి
ఈ ప్రోగ్రాం ఎలా జరుగుతుంది?
శ్రీ కవిత చాలా మంచిగా అంటే చాలా మంచిగా
ధన్యవాదాలు.
మేడం, అదే ఇప్పుడు ప్రోగ్రాం ముగ్గులు వేస్తున్నారు కదా, వీళ్ళకి ఏమన్నా పోటీలు?
జరుగుతుంది. గర్ల్స్ అందరూ ట్రెడిషనల్ గా వచ్చారు, చాలా అందంగా ఉన్నారు అందరూ. అందరం ఎంజాయ్ చేస్తున్నాం బాగా చూసి.
పోటీల్లో ప్రైజెస్ ఇస్తున్నాము, బహుమతులు ఇస్తున్నాము.
ఓకే.
నిన్నటి నుంచి ఫుడ్ ఫెస్టివల్, ఇవాళ ముగ్గుల పోటీ, చాలా ఆనందంగా ఉంది, మంచిగా ఉన్నాం అందరం.
ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్లు ఇస్తాము. అలాగే కైట్స్ ఫెస్టివల్ కూడా
బాబు నీ రియాక్షన్ బాబు.
కానీ చాలా ధన్యవాదములు.
నిర్వహిస్తున్నాము, మెహందీ కాంపిటీషన్ నిర్వహిస్తున్నాము, Rangoli, అన్ని విభాగాల్లోనూ first, second, third ప్రైజ్లు ఇస్తాము.
Thank you principal madam గారు. ముగ్గులు మాత్రం చూస్తే చాలా ర్యాంప్ ఉంది. Thank you for giving this opportunity uncle and cameraman uncle, thanks.
నిన్న food fest conduct చేశాము. మన సాంప్రదాయ రుచులు పిల్లలకి తెలియాలి అని చెప్పి వాళ్ళే ప్రిపేర్ చేసుకుని వచ్చి ఫుడ్ ఫెస్ట్ కండక్ట్ చేశారు. చాలా గ్రాండ్ గా సక్సెస్ అయింది ఫుడ్ ఫెస్ట్ కూడా. ఈ రోజు కూడా ఈవెంట్ చాలా మంది పార్టిసిపేట్, చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈటీవీ కూడా మా ధన్యవాదాలు.
Thank you madam, ధన్యవాదాలు.